చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలో తెదేపా మండల అధ్యక్షులు చెంగల్రై యాదవ్, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు రవి యాదవ్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ డాక్టర్ విఎం థామస్ విచ్చేసి నాయకులు కార్యకర్తలతో కలిసి శ్రీ వేణుగోపాలస్వామి ప్రకారం వద్ద నుండి ర్యాలీగా గాండ్లమిట్ట కూడలి మీదుగా హిందూ ముస్లిం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన జయహో బీసీ కార్యక్రమానికి చేరుకున్న తెదేపా శ్రేణులు.
ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామిపై మాటల తూటాలు కురిపించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ విఎం థామస్ మాట్లాడుతూ, రెడ్ల వర్గాన్ని రెండుగా చీల్చి మంచివారితో ఆడుకుంటున్నావు. నేను మతం మారాను అంటున్నావు. నాకు అన్ని మతాలు ఒక్కటే. మీ కుటుంబ ఎదుగుదలకు తప్ప మీ పదవుల వల్ల ఒక దళితుడి ఎదుగుదలకు సహాయపడ్డావా? నన్ను భయపెట్టే ప్రయత్నం చేయకు. అల్లాగుంట మగాడినని నల్లగా ఉన్న చూడు, ఇదే ఒరిజినల్. నాకు రాజకీయం లేకున్నా రాజాల బతికేస్తా. నీకు రాజకీయం లేకుంటే చెట్టు కింద అడుక్కు తినాలి అంటూ నారాయణస్వామిపై ఊహించని పిడుగుల వంటి మాటలు బాణాలను సంధించిన డాక్టర్ థామస్.
నేను ఇక్కడికి వచ్చింది ఈ జీడినెల్లూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తాను వచ్చాను. కానీ ఇందులో ఉండే కొంత ముసలి నక్కలు, దొంగలు, అదేవిధంగా రాజకీయంతోనే లబ్ధి పొంది ఇంతవరకు రాజకీయంలో బతికిన ఒక పనికి మాలిన దొంగలు, పనికి మాలిన ఎమ్మెల్యేలు ఇందులో నన్ను ఇబ్బంది పెట్టించాలని చూస్తున్నారు. దీనికైతే తగ్గే ప్రసక్తే లేదు. జీడినెల్లూరు గడ్డ పైన తెలుగుదేశం జెండా ఎగరేయకుండా నిద్రపోయే ప్రసక్తే లేదని మీకు చెప్తున్నాను. వాడు ఎవడొచ్చినా సరే తగ్గే ప్రసక్తే లేదు. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా వచ్చి నాతో కలువు, నాతో రా, కూర్చో, డిస్కస్ చేస్తాము. నీకెంత నాలెడ్జ్ ఉంది, నాకెంత నాలెడ్జ్ ఉంది తెలుసుకుంటాము. నువ్వేం చెప్తున్నావంటే ఒక పనికి మాలిన ముఖ్యమంత్రి నువ్వు, ఒక పనికి మాలిన డిప్యూటీ సీఎం నువ్వు. నువ్వేం చెప్తున్నావంటే నేను అనుకుంటే థామస్ అనేవాడు జీడినెల్లూరులోనే తిరగలేడు అంటున్నాడు. రే, నేను ఈ అల్లాగుంటలో పుట్టిన మగాడు, దమ్ముంటే ఆపు కూతురు, నిజంగా నీకు దమ్ముంటే ఆపు. నువ్వేం చెప్తున్నావంటే నేను చెన్నైకి పోయి అడక తిన్నానంటున్నావు. నేను కాదు అడక తినేది, ప్రపంచమే మెచ్చిన నాయకుడు మా chandrababu naidu గారు. అయితే chandrababu naidu గారు మెచ్చిన ఒకే ఒక నాయకుడు ముద్దు బిడ్డ ఈ థామస్ అని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాను. ఇది మాత్రం కాదు, నేను రాజకీయానికి వచ్చింది నీలాగా ప్యాంట్ షర్ట్ వేసుకోవడానికి కాదు, నీలాగా మీ కూతుర్లకి బంగ్లాలు కట్టించి మీ కూతుర్లకి స్విమ్మింగ్ పూల్ కట్టించడానికి నేను రాలేదు. నేను రాజకీయానికి వచ్చింది మా పిల్లల భవిష్యత్తు చూసుకోవడానికి. మా చదువుకొని మా పిల్లోడు పెయింటింగ్ జాబ్ చేస్తున్నాడు, బీటెక్ చేసి పెయింటింగ్ జాబ్ చేస్తున్నాడు, ఎంటెక్ చేసి షేర్ ఆటో చేస్తున్నాడు, అదేవిధంగా బిఏలు ఎంఏలు చేసి బోండాలు బజ్జీలు అమ్ముకున్నాడు. వీళ్ళ కోసమే నేను వచ్చానని చెప్పేసి నారాయణ స్వామి హెచ్చరిస్తున్నాను. మర్యాదగా మాట్లాడు, పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది. నువ్వు అదుపు తప్పినావంటే నేను కూడా అదుపు తప్పుతానని చెప్పేసి నీకు హెచ్చరిస్తున్నాను నారాయణ స్వామి. మళ్ళా ఏం